Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్ జగనన్న బాల్కి డకౌట్ అయిన అంబటి రాయుడు అన్నయ్య. అదేంటి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో జగనన్న అంబటి రాయుడు అన్నయ్య గాని మ్యాచ్ ఆడినారా ఏమిటి అని ఆశ్చర్యచకితులవుతున్నారా? ఇక్కడ అంత బొమ్మ లేదండి. తన ఐపీఎల్ సేవింగ్స్తో వైసీపీ టికెట్ కొనేద్దామనుకున్న అంబటి రాయుడు అన్నయ్యకి హ్యాండ్ ఇచ్చాడన్నమాట జగనన్న. ఇక మ్యాటర్లోకి వెళ్తే మనకు తెలుగు తేజం ప్రఖ్యాత స్టార్ క్రికెట్ ఆటగాడు అంబటి రాయుడు అన్నయ్య తెలుసు కదా. తెలుసు కానీ అన్ని ఉపమానాలు అవసరమా అంటారా? మరి ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం కదండి. లేకుంటే రోడ్ల మీద పబ్లిక్తో ముష్టి యుద్ధాలు చేసే అంబటన్నయ్య స్టార్ ఆటగాడు ఏమిటి మా బ్యాడ్ లక్ కాకపోతే. ఒకసారి అంబటన్నయ్య కెరీర్ చూస్తే రన్స్ ఎన్ని కొట్టాడో ఎవరికీ గుర్తుండదు, కానీ రాంగ్ రీజన్స్తో ఎన్నిసార్లు న్యూస్కి ఎక్కాడో మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. మొదట్లో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో ఆటగాడు అర్జున్ యాదవ్తో గొడవపడి వార్తల్లోకి ఎక్కాడు అంబటన్నయ్య. ఇక ఆ తర్వాత వద్దన్నా వినకుండా ఐసీఎల్లో జాయిన్ అయ్యి బీసీసీఐ నుంచి బహిష్కరణకు గురయ్యాడు. తర్వాత కాల్లా వేల్లా పడ్డంతో బీసీసీఐ బ్యాన్ నుంచి తప్పించుకున్నాడు. ఇక ఆ తర్వాత గుంటూరులో మార్నింగ్ వాకింగ్ చేస్తున్న ఒక అంకుల్ మీద డెమ్మ డెక్క డాలీ అంటూ భూత పురాణంతో విరుచుకుపడి రోడ్డు మీద వీధి రౌడీ కంటే ఎక్కువగా పెర్ఫామ్ చేసి మన క్రికెట్ సమాజానికి మంచి గుర్తింపు కూడా తీసుకొచ్చాడు. ఇక తర్వాత ముంబై ఇండియన్స్ టీంలో ఉన్నప్పుడు సీనియర్ ఆటగాడు హర్భజన్ సింగ్తో గ్రౌండులోనే పోట్లాడి అందరి దృష్టిని ఇట్టే ఆకర్షించాడు మన తెలుగు తేజం. ఇక ఆ తర్వాత తనకు వరల్డ్ కప్లో చోటు ఇవ్వలేదని బీసీసీఐకి అగెనెస్ట్గా త్రీ డీ ట్వీట్ ఒకటి వేసి వాళ్ళ ఆగ్రహానికి గురయ్యాడు. ఇన్నేసి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఉంటే ఇక కెరీర్ ఏం సాగుద్ది మా బొందా అనేది ట్రేడ్ పండితుల వాదన. దానికి తగ్గట్టే వచ్చిన ఇంటర్నేషనల్ అవకాశాల్లో గచ్చిబౌలి దివాకరం పెర్ఫార్మెన్స్లు ఇచ్చి ఇక నువ్వు పోరా నాయనా అని సెలెక్టర్స్ చేత అభినందించుకున్నాడు అంబటనియా. ఇక ఇలాంటి వాళ్ళందరికీ ఐపీఎల్ ప్లాట్ఫామ్ కాబట్టి అక్కడ కొన్ని రోజులు ముంబై ఇండియన్స్ టీంలో పబ్బం గడిపి, ఇక తర్వాత కొన్ని రోజులు ధోని సిఎస్కేలో పబ్బం గడిపి టైం పాస్ చేశాడు. ఇక చివరికి ఐపీఎల్లో నుంచి కూడా పీకేస్తారేమో అని గ్రహించి మొన్న సిఎస్కే గెలిచిన ఐపీఎల్ కప్ని ధోనికి కూడా తెలియకుండా బలవంతంగా తాడేపల్లికి పట్టుకొచ్చి సీఎం జగనన్న టేబుల్ మీద పెట్టడమే కాకుండా తను ఐపీఎల్లో వేసుకున్న సిఎస్కే సొక్కాయిని కూడా ఫ్రేమ్ కట్టించుకుని జగనన్నకి గిఫ్ట్గా ఇచ్చి గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది అన్నట్టు ఒక రొమాంటిక్ పోజ్ పెట్టాడు. అది గమనించిన జగనన్న తెలుగు తేజానికి ప్రజాసేవ పట్ల యమా ఇంట్రెస్టింగ్ ఉన్నట్టుందే అని గ్రహించి సరైన టైంలో సరైన విధంగా మా పార్టీ వాళ్ళు నిన్ను వాడుకుంటారు, నిన్ను నువ్వు సమర్పించుకోవడానికి రెడీగా ఉండు అని దీవించి పంపించాడు. ఇక అప్పటి సంధి మన అంబటన్నయ్య జగనన్న పథకాలను ప్రచారం చేసుకుంటూ వైసీపీ జెండా సంకలో మోస్తూ కష్టపడుతున్నాడు. ఇదంతా కూడా గుంటూరు ఎంపీ టికెట్ కోసమే అని వెస్టిండీస్కి చెందిన సర్ వివ్ రిచర్డ్స్ అన్నయ్య కూడా అభిప్రాయపడ్డాడు. వైసీపీలో చేరి విపరీతంగా రాజకీయాలు చేసేయాలని ఈ ఇయర్ ఐపీఎల్కి కూడా రాజీనామా చేశాడు అంబటన్నయ్య. కానీ తీరా చూస్తే ఆ గుంటూరు ఎంపీ టికెట్ ఇంకెవరికో ఇస్తున్నాడంట జగనన్న. తన ఐపీఎల్ సేవింగ్స్తో గుంటూరు ఎంపీ టికెట్ కొనేద్దామనుకున్న అంబటి అన్నయ్య ఆశలు అడియాసలయ్యాయి అనే చెప్పాలి. దీంతో డిసెంబర్ ఇరవై రెండున ఆవేశంగా వైసీపీలో జాయిన్ అయిన అంబటి అన్నయ్య పట్టుమని పది రోజులు తిరగకుండానే ఈరోజు ట్విట్టర్ ద్వారా తన రాజీనామా లేఖను జగనన్నకు పంపించాడు. దీన్ని బట్టి అంబటి అన్నయ్యకి ప్రజాసేవ అంటే ఎంత కసో అర్థమవుతుందని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. వివాదాల క్రికెట్ కెరీర్ని వదిలేసి వైసీపీలో చేరి అంబటి రాంబాబు అంకులంత ఎత్తు ఎదగాలని ఆశపడిన అంబటి రాయుడు అన్నయ్య ఆశలన్నీ ఆశ దోశ అప్పడం అవడంతో హోల్ క్రికెట్ సమాజం దుఃఖసాగరంలో ఉందనే చెప్పాలి. మొన్నే ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంకి వచ్చి బ్యాట్లు ఇరిగిపోతున్నాయంటే నాసిరకం అని కాదు అర్థం, ప్లేయర్స్ అంత గట్టిగా కొడుతున్నారు అని అర్థం అని వెరైటీగా జగనన్నని వెనకేసుకొచ్చిన అంబటి అన్నయ్య వైసీపీని వీడడం బాధాకరమైన విషయమే అని ఒప్పుకొని తీరాల్సిందే. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు ఏదో ఒకరోజు రాజకీయ నాయకుడు అయ్యి ప్రజాసేవ చేస్తావు బాబు నువ్వు అంటూ అంబటి అన్నయ్యకి ఓదార్పు యాత్ర పార్ట్ టూ చేస్తున్నారని సమాచారం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.